ఆంధ్రప్రదేశ్ ఓటెత్తింది. ఎండ వేడిమిని లెక్క చేయకుండా పలు చోట్ల దాడులకు వెరవకుండా ఓటర్ తన తీర్పును నిక్షిప్తం చేశాడు. ఆరు గంటలకు పోలింగ్ సమయం ముగిసినా అనేక పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికీ ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ జోరుగా సాగింది. ఉదయం ఏడు గంటల నుంచే పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. క్యూ లైన్లో బారులు తీరిన ఓటర్లు గంటల తరబడి వేచి చూసి మరీ ఓటు వేశారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ అరవై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైంది. విశాఖ లోక్సభ పరిధిలో సాయంత్రం ఐదు గంటల వరకు యాభై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతం, అనకాపల్లి లోక్సభ పరిధిలో అరవై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు, విజయనగరం లోక్సభ పరిధిలో అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు శాతం, శ్రీకాకుళం లోక్సభ పరిధిలో అరవై ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, అరకు లోక్సభ పరిధిలో యాభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం ఓటింగ్ నమోదైంది. అమలాపురం లోక్సభ పరిధిలో డెబ్బై మూడు పాయింట్ ఐదు ఐదు శాతం, రాజమహేంద్రవరం లోక్సభ పరిధిలో అరవై ఏడు పాయింట్ తొమ్మిది మూడు, కాకినాడ లోక్సభ పరిధిలో అరవై ఐదు పాయింట్ సున్నా ఒక శాతం, నర్సాపురం లోక్సభ పరిధిలో అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, ఏలూరు లోక్సభ పరిధిలో డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి సున్నా శాతం ఓట్లు పోలయ్యాయి. మచిలీపట్నం లోక్సభ పరిధిలో డెబ్బై మూడు పాయింట్ ఐదు మూడు శాతం, విజయవాడ లోక్సభ పరిధిలో అరవై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం, గుంటూరు లోక్సభ పరిధిలో అరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం, నర్సరావుపేట లోక్సభ పరిధిలో అరవై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా, బాపట్ల లోక్సభ పరిధిలో డెబ్బై రెండు పాయింట్ ఐదు ఏడు, నెల్లూరు లోక్సభ పరిధిలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు, ఒంగోలు లోక్సభ పరిధిలో డెబ్బై పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. అనంతపురం లోక్సభ పరిధిలో అరవై ఏడు పాయింట్ ఏడు ఒక్క శాతం, హిందూపురం లోక్సభ పరిధిలో అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది, కడప లోక్సభ పరిధిలో డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఐదు, కర్నూలు లోక్సభ పరిధిలో అరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది, నంద్యాల లోక్సభ పరిధిలో డెబ్బై పాయింట్ ఐదు ఎనిమిది, రాజంపేట లోక్సభ పరిధిలో అరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు, తిరుపతి లోక్సభ పరిధిలో అరవై ఐదు పాయింట్ తొమ్మిది ఒకటి, చిత్తూరు లోక్సభ పరిధిలో డెబ్బై ఐదు పాయింట్ ఆరు సున్నా మంది ఓటు వేశారు.